ఒక రైతుకి వాళ్ళ నానమ్మ అతను చిన్నప్పుడు ఒక విత్తనాన్ని ఇచ్చి, ఇది చాలా మంచి విత్తనం, ఇది పంట బాగా పండుతుంది, కానీ దీన్ని చాలా ఓపికగా పెంచాలి, దీని పంట ఎప్పుడు చేతికి వస్తుందో చెప్పడం చాలా కష్టం అంటుంది. రైతు కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని తన కొడుకు రాముకి ఇస్తాడు. రాము విత్తనం నాటి రోజూ దానికి కావలసిన నీరు, అవసరమైనప్పుడు ఎరువు వేసి పెంచేవాడు. ఎంత ఎదురు చూసినా ఆ విత్తనం మాత్రం మొలకెత్తలేదు. చివరికి విసుగు పుట్టి దాని గురించి వదిలేసి వేరే పని చూసుకునేవాడు. ఒకరోజు రైతు ఒక పెద్ద మామిడికాయ తెచ్చి రాముకి ఇస్తాడు. నాన్న, ఇంత పెద్ద మామిడికాయ నేనెప్పుడూ చూడలేదు అంటాడు. సరే, దీన్ని తిని చూడు అంటాడు రైతు. అది తిన్న రాము, దీని రుచి అమోఘం అంటాడు. ఇది నేను నీకిచ్చిన విత్తనం నుండి వచ్చింది. నేను అంతా గమనిస్తూనే ఉన్నాను. నేను విత్తనాన్ని శ్రద్ధగా చూస్తూ వచ్చాను. ప్రతిఫలం చూశాకైనా నీలో మార్పు వస్తుందని ఓపిక పట్టాను అంటాడు. రాముకి ఓపికతో పనిచేస్తే ఆలస్యమైన మంచి ప్రతిఫలం వస్తుందని అర్థమైంది. నానమ్మ జ్ఞాపకం చెట్టులో కాదు, రాములో సహనాన్ని, ఓపికని పెంచి రైతు గుండెల్లో చిరకాలం నిలిచిపోయింది.